భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు పిలుపు మేరకు అశ్వారావుపేట మాజీ MLA BRS party incharge Mecha Nageswararao గుంటలు ఉన్న చోట సెల్ఫీ దిగి అధికార కాంగ్రెస్ పై మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇసుక మట్టి దందాలపై పెట్టిన శ్రద్ధ రోడ్లపై పెట్టాలని, కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి లేదని, ప్రమాదాలు జరుగుతున్నా ఎందుకు పట్టించుకోవడం లేదని, ప్రాణాలు పోయేదాకా చూస్తూ ఉంటారా అని మండిపడ్డారు. ముఖ్యమంత్రి నుంచి ఎమ్మెల్యేల వరకు అందరూ దోచుకునే పనిలో నిమగ్నమైపోయారని, వెంటనే అంకంపాలెం అడవి నుంచి ములకలపల్లి రోడ్డు మరమ్మతులు చేపట్టాలని, లేకపోతే రోడ్డుపై ధర్నాకు సిద్ధమవుతామని కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరించారు.
రాత్రి ఒక మనిషి కింద పడ్డాడు, దెబ్బలు తగిలినాయి, లేపినాం, కూర్చోబెట్టాం. గంట కూర్చోబెట్టి ఇక జానపురం హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంజక్షన్ చేపించి మళ్ళీ ఇంటికి పంపించినాం. అసలు ఒక్కరు కూడా దీన్ని పట్టించట్లేదు. అక్కడ ఇక్కడ దారి మా దారులు అన్ని రోడ్డు మొత్తం అడవిలో అయితే ఇంకా అసలు ఎంత గోతులు ఉన్నాయో కొత్త గంగారం దాటి ఇంకా నుంచి ఎమ్మెల్యే గారు నిన్న వెళ్ళిండుగా, ఇట్లే వెళ్తానే చూస్తూనే ఉంటున్నారు. ఇంకేం సమాధానం చెప్పాలి వాళ్ళకి? మనం నిల్చోబెట్టి ఇదిగోనయ్యా ఇక్కడ గొయ్యింది, ఇది చూసి పొయ్యండి అని చెప్తామా? మేము చెప్పముగా.
అట్టగే దుమ్ము పడుతూనే ఉంది, తిరుగుతూనే ఉన్నాం. ఎవరు పట్టించుకుంటారు? మా ఎమ్మెల్యే గారు పట్టించుకోవాలి. ఆయన కూడా మరి ఆయనకి ఎన్నో 1,90,000 సంవత్సరాలు ఉంటాయి. ఇప్పుడు టీఆర్ఎస్ వేసిన రోడ్లే ఇప్పటికే ఉన్నాయి.
ఈ రోడ్డు వల్ల ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.